శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వరలక్ష్మి వ్రతం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నీ పూజ చేసేము తల్లి. అన్ని సౌభాగ్యాల్ని లక్ష్మిని అందించేది వరలక్ష్మీదేవి. వర అంటే కోరుకున్నది, శ్రేష్టమైంది అని అర్థాలు. ఈ అర్థాలను అన్వయం చేస్తే కోరిన కోర్కెలు లేదా శ్రేష్టమైన కోర్కెలు ఇచ్చే తల్లిగా వరలక్ష్మీదేవిని భావించవచ్చు. ఈ దేవిని సమంత్రకంగా భక్తిభావంతో కొలిచే వ్రతమే వరలక్ష్మీ వ్రతం. స్వయంగా పరమేశ్వరుడే పార్వతికి ఈ వ్రతం గురించి చెప్పాడు. అదే సందర్భంలో మహాభక్తురాలైన చారుమతీదేవి వృత్తాంతాన్ని కూడా పరమేశ్వరుడు పార్వతికి వివరించాడు. చారుమతి ఉత్తమ ఇల్లాలు. మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉండేది. ఆమె పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరించింది. శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజున తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని ఆమెకు అభయమిస్తుంది. అమ్మ ఆదేశానుసారం వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించిన చారుమతి సమస్త సిరి సంపదల్ని వరలక్ష్మీ వ్రత ప్రసాదంగా అందుకుంటుంది. వరలక్ష్మీ వైభవం. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో చేస్తారు. శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రం రోజున పూర్ణిమ వస్తుంది. శ్రవణం శ్రీనివాసుడి జన్మ నక్షత్రం. పూర్ణిమ రోజున అమ్మవారు షోడశ కళలతో వెలుగొందుతుంది. శుక్రవారం అమ్మకు ప్రీతిపాత్రమైన వారం. ఈ విధంగా చూస్తే లక్ష్మీ శ్రీనివాసుల వైభవం అనంతంగా ప్రకాశించే పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేయటం లక్ష్మీ శ్రీనివాసుల అనుగ్రహానికి తొలి సోపానంగా చెప్పుకోవచ్చు. సకల సౌభాగ్యాలు కలగాలని, నిత్య సుమంగళిగా తాము జీవితకాలం ఉండాలని కోరుకుంటూ మహిళలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. దేశకాల ప్రాంత ఆచారాలు వేరుగా ఉన్నప్పటికీ అందరి అంతరంగంలో కొలువై ఉన్న మాత ఒక్కరే. ఆమె అందరినీ అనుగ్రహించే తీరు ఒక్కటే. వరలక్ష్మి వ్రతంలో భాగంగా కలిశాన్ని స్థాపించి పూజించటం జరుగుతుంది. కలిశం అమ్మవారికి ప్రతిరూపం. చేసుకునే యజమాని శక్తిని బట్టి కలిశ పాత్రగా మట్టి పాత్రను కానీ, వెండి, బంగారు, రాగి, పంచలోహ పాత్రలను కానీ వినియోగిస్తారు. లోహమైన మట్టి అయినా అది పృథ్వీతత్వానికి సంకేతం.
అందులో పోసే నీరు జలతత్వానికి సంకేతం. అందులో కలశాన్ని పూర్తిగా నీరుతో నింపం కనుక శూన్యస్థితి ఆకాశ తత్వానికి సంకేతం. మనం చదివే మంత్రం వాయుజనితం కనుక అది వాయుతత్వానికి సంకేతం. కలశం ముందు ఉంచే దీపం అగ్నితత్వానికి సంకేతం. ఇలా పంచభూతాలను ఒక చోటికి చేర్చి పూజిస్తాం. ఈ విధంగా పంచభూతాలకు ప్రతీకగా ఆయా వస్తువులను ఉంచి పంచభూతాల్లోనూ వ్యాపించి ఉండే పరతత్వం శక్తి స్వరూపమైన అమ్మను ఆరాధించడం కలశారాధనలోని అంతరార్థం. వ్రతాచరణకు నియమాలు. కలశం కోసం తెచ్చుకున్న పాత్రను శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరించాలి. వ్రతానికి ఎంపిక చేసుకున్న స్థలాన్ని శుభ్రం చేసుకొని పీట వేసి దాని మీద నూతన వస్త్రం వేసి దానిపై బియ్యం పోసి వేదికను సిద్ధం చెయ్యాలి. వేదికను పూలు, చందనం, పరిమళ ద్రవ్యాలను చల్లి శోభాయమానంగా చేసుకోవాలి. ఆ తరువాత కలశాన్ని దానిపై అమర్చాలి. దానికి తాంబూలం సమర్పించి ఆరాధించాలి. కలశంలో నీరు పోసి మామిడి ఆకులు లేదా తమలపాకులు కానీ అందులో వేయాలి. ఆకులు ఏవైనా అవి నిటారుగా నిలిచేటట్టు చూచుకోవాలి. దాని మీద కొబ్బరికాయ నుంచి దానికి రవికెల గుడ్డను వస్త్రంగా చుట్టాలి. కొబ్బరికి ముఖ స్వరూపం వచ్చేలా కళ్ళు, ముక్కు, పెదవులు, కనుబొమ్మలు అమరేలా దిద్దవచ్చు లేదా అమ్మవారి రూపును దానికి తగిలించి ఆకారం ఏర్పరచవచ్చు. దానికి తమకు తోచిన నగలు వగైరాలు అలంకరించవచ్చు. వ్రత తోరణాన్ని 5 పొరలుగా తీసుకొని దానికి పసుపు రాయాలి. దానికి మధ్యలో మామిడి ఆకును కానీ తమలపాకును కానీ పెట్టి ముడివేయాలి. దీన్ని అమ్మవారి సమక్షంలో ఉంచి పూజించాక చేతికి మణికట్టు దగ్గర ధరించాలి. దీన్ని మొదటి శుక్రవారం కట్టుకుంటే నెలంతా ఉంచుకొని అమ్మవారి పూజ నెల రోజులు జరుపుకోవాలి. లేదా వరలక్ష్మి వ్రతం నాడు కట్టుకొని కలశానికి ఉద్వాసన పలికిన తరువాత తీసేయొచ్చు. ఇంటి ఆచారాలను బట్టి పూజా విధానంలో మార్పులు ఉండవచ్చు. అమ్మవారికి పూజలో ప్రసాదంగా చక్కెర పొంగలి కానీ పాయసం కానీ నివేదన చేయాలి. పాయసం దేనితో తయారు చేసిన దోషం కాదు. పూజలో వినియోగించిన బియ్యాన్ని మరునాడు అన్నం వండి దేవతా మందిరంలో ఇలవేల్పుకు ప్రసాదంగా సమర్పించి స్వీకరించాలి.
కలిశంలో ఉంచిన కొబ్బరికాయను మరుసటి రోజున మనం రోజూ పూజించే దేవుడికి నివేదన చేసి కొట్టి ప్రసాదంగా చేసుకొని అందరూ తీసుకోవాలి. కలిశంలో ఉన్న జలాన్ని కుటుంబ సభ్యులందరూ తీర్థంగా తీసుకోవాలి. శిరస్సు మీద చల్లుకోవచ్చు. ఏదైనా అవాంతరం వల్ల శ్రావణ శుక్రవారం రోజున వ్రతం చేసుకోవటం సాధ్యపడకపోతే తర్వాతి వారం చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. వరలక్ష్మి సందేశం. సాంప్రదాయకంగా తరతరాల నుంచి వస్తున్న ఈ వ్రతం పైకి మామూలు పురాణ కథలానే కనిపించినా ఇందులో ఒక సామాజిక చైతన్య సూత్రం ఇమిడి ఉంది. చారుమతికి శ్రీ వరలక్ష్మీదేవి కలలో కనిపించి తనను పూజించమని సకల ఐశ్వర్యాలను ఇస్తానని చెప్పింది. చారుమతి ఆ వ్రతాన్ని స్వార్థ బుద్ధితో తనొక్కతే చేయలేదు. తనతో పాటు తన వారు, తన చుట్టుపక్కలకున్న కుటుంబాల స్త్రీలనంతా వరలక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులు కావాలని అందరినీ కలుపుకొని వ్రతం చేసింది. స్త్రీలు ఇలా అందరినీ కలుపుకొని సామరస్య ధోరణిలో నిస్వార్థ బుద్ధితో మెలగాలని ఓ సామాజిక సందేశం ఈ వ్రతకథ వెనుక ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.